మనం వికారాబాద్ జిల్లా బొమ్రాస్పేట్ మండలంలో ఇక్కడ గట్టెగాని తండల్లో ఉన్నాము. ఇక్కడ మొత్తానికి నిన్న మొత్తం మీద సర్పంచ్ అభ్యర్థుల యొక్క గుర్తులైతే రావడం జరిగింది. ఈ గట్టెగాని తండలో ఎన్నికల సందడి అయితే మొదలైంది. మొత్తానికి ఈ గట్టెగాని తండలో ఉన్నటువంటి అభ్యర్థి దగ్గరికి అయితే వచ్చినాము. ఇక్కడ అభ్యర్థితోని మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
चार तांडव वीस तांडव
ఈ తాండవే ఈ తాండ तीन तांडा भा एक ग्राम पंचायत में कतरा आदमी खूब रहे?
ये गरा बच्चा ये कचा तीन चार कोटी येते से करीने पण हमारे आज के तारे बस तीन में एक से तीन।
हम्म हम्म हम्म
अब एमा अब रात काई बातें की को अब तीन से मन काई एक बात के कौन थी हमारे बेटा खड़े आज को सीसी रोड से आधे घाटी में आधे समझे तो
हम्म हम्म काई तुम्हारा छोरा नाम काई है बे?
हमसी।
वंशी घाल रोती है और यार घाल रोती तो ठीक काम की दे दी ना?
हाँ और यारी घाल रहा तू। हाँ। हाँ ठीक की वो वो चीज का वो सब तीन ताड़े पेन बाकी कोई चीजें कौन थी चीजें कौन थी बेटा से खाने खाने घास गए थे
हम्म काई की दे कोणती सांझ आता नहीं कहीं दे रहे थे अभी तक कहीं देने कोणती
काई चीजें कौन थी बेटा नहीं काई चीजें कौन थी कौन दस को मालूम है सांझ सवार काले जाने पंचायत बैठे थे पण एक पांच पैसा कोणी दिले कोणती।
हम्म हम्म तो તમારે તાંડા से बेसम वादे कर ली ना तो हम्म మొత్తం మీద వంశం కోరలేదు నేను.
हाँ कर लिए काल। हाँ हाँ
ఓకే ठीक से दादा ठीक से जाना हूँ पते తాండో
हाँ जाने।
गटार तांडो.
గట్టారు తాండో గట్టారు తాండే కుకు చాలరీ ఎలక్షన్.
हाँ इलेक्शन असलीच बापू से राजनीति हमारो चिन्ह प्रकारेचा हमें रोड घलायचं, सीसी रोड घलायचं, पाणी हमें ना फिल्टर पाणी हमें ना पाइपे घलाय तांडे मा से वो तांडे रोड अब वो तांडे में पाइपे घलाय से ये तांडे मा से पाइपे घलायचं तिन्ही तांडे पाइपे.
हम्म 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 तिन्ही तिन्ही तांडे वाळ से ऊच की समसमी केले रे.
हाँ हाँ से एक उजी गुडी न से कंपाउंडर भंडायचं गुडी न से दुनिया से ना हमने असली करवानो से ना केने बल्ला को केरी छे हमें तो छजको ई मुंडा को छात्रा हमन अत्रा करा वो जीतो कोणती वो जीतो कोणी ते अत्रा काम करायचं.
हम्म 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 फर्स्ट सारी ऊपर रोज
हा फर्स्ट उभं रो सब.
तिन्ही तांडा भलता नहीं तम वंशन कोरली नहीं
हाँ वन पसंद कर ली काम तिन्ही तांडव हमें चाहे वो वो चाहे के.
हम्म कन्ना कन्ना हक मारतो जना चलो आज कंपल्सरी.
हाँ चलो आओ चलो आओ कंपल्सरी लब्बारी कोणी करा कुर्सी आज टेम पड़ जाओ कहीं वे जा हमें देखो छे हमें ना.
हम्म हम्म हम्म
हाँ कुर्सी वाते ना कुर्सी काम करे ना कति आज करेंट का ये जातो यान घालच आज कोई बल्ब का ये जातो यान घालच हमारे घरे में.
हम्म
हाँ हमें नाचो छे वो काय को हमारे पसंद है हम का हाँ मालूम मान वीटी.
मालूम का वंशीर गुर्तु काय गुर्तु ठीक
हाँ दीटा कोणती पण केळेच वीटी.
ठीक ठीक.
हाँ
ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నావు? ఎట్లెట్లా నడుస్తుంది తండాలో, ఏముంది, ఏ ఎంతమంది నిలబడ్డారు?
ఇప్పుడైతే ముగ్గురు నిలబడ్డారు.
ఉమ్.
ఇప్పుడు ప్రస్తుతం నుంచి మాట్లాడుతున్నాం కానీ ఇప్పుడు కాంగ్రెస్ చేయాలంటాను అనుకున్నాం.
కాంగ్రెస్ వేయాలి. ఎందుకు అనుకున్నావు?
ఇప్పుడు చిన్న పెద్ద పని చేస్తున్న పిల్లాడు ఎంత మాకు భరోసా ఉంది, అందుకే చేస్తాం.
ఉమ్. మొత్తానికి కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడ్డ పిల్లగాడు ఇంతకు ముందు నుంచి రెండు సంవత్సరాల నుంచి పని చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మంచి పనులు చేసిండా?
చేసిండు చేసిండు ఇంత ఇంత చేసిండు.
ఉమ్.
మళ్ళీ ఇంకా తండాల సిసి రోడ్ కూడా తక్కువనే ఉన్నది, ఇంకా కావాలి.
ఉమ్. ఉమ్. ఎంత మొత్తానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఏ గుర్తు చూపించండా?
చేస్తాం. గుర్తు గీత
గుర్తు గుర్తు చూపించాడు ఇంకా.
ఉంగరం గుర్తు. మొత్తాన్ని మీద ఉంగరం గుర్తు చేస్తామని డిసైడ్ అయినావు.
డిసైడ్ అయినా మాట్లాడుతున్నాం.
ఓకే. తండనా?
ఇది తండ మంచిగా నడుస్తుంది సార్.
ఎట్లెట్లా నడుస్తుంది? సర్పంచ్ లేక ఎలక్షన్ లేక చాలా రోజులే కదా, సర్పంచ్ ఎలక్షన్లు వచ్చినాయి, ఎట్లా ఉంది?
అవునవును, మంచిగా బాగానే ఉంది, బాగానే ఉంది.
బాగానే ఉందా? ఏమంటున్నారు జనాలు?
జనాలు బాగానే మంచిగానే ఏదో ఓటేసి మంచిగా కొట్లాట ఏం లేదు, అదంతా వేసి మంచిగా వేసుకుందామని అంటున్నారు.
మంచి మనిషిని నిలబెట్టుకున్నారా? మళ్ళా మంచి మనిషిని, పని చేసే మనిషిని నిలబెట్టుకున్నారా?
మంచి మంచి మంచిగా. అవును అవునవును.
ఉమ్.
అంతకు ముందు నుంచే రెండేళ్ల నుండి చేస్తున్నాడు ఆయన. ఇప్పుడు సర్పంచ్ రాకపోయినా పనులు చేస్తున్నాడు చేస్తున్నాడు.
చేస్తున్నాడు. ఏమేం పనులు చేసిండు?
ఈ పైప్ లైన్ చేసిండు, ఇది సీసీ రోడ్లు వేసిండు.
ఉమ్. ఉమ్.
ఇక అవి పైరు మళ్ళా ఇళ్ళకు అదే మన ఇల్లు ఇందిరా ఇందిరా ఇండ్లు.
ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిండు. ఉమ్. అయితే ఎవరికి ఇద్దాం అనుకుంటున్నావు?
ఇక మేము ఇక పని చేసే వాళ్ళకే వేయాలి సార్.
పని చేసే వాళ్ళకి వేయాలి. గుర్తులు చూపించారా మీ గ్రామ పంచాయతీలో?
ఇక చూపిస్తున్నారు, ఇక ఇవాళ రేపటి నుంచి చూపించాలి ఇక.
రేపటి నుంచి గుర్తు. అచ్చా. ఏం గుర్తు, ఏ గుర్తుకు వేద్దాం అనుకుంటున్నావు?
నాకైతే తెలియదు ఆ గుర్తు, కానీ ఇక నేను అక్కడ అక్కడి నుంచి వస్తున్నా.
ఆహా.
ఇప్పుడు ఉంగరం ఉంగరం గుర్తు అంట మాకు చెప్పలేరు వాళ్ళు.
ఉంగరం గుర్తుగా. ఆహా. Okay okay, thank you sir.